హాయ్ అండి, welcome to Vinthas. Coat model frock కోసం పేపర్ కటింగ్ తీసాం కదండి five years పాపకి. దానికి సంబంధించి నేను స్టిచ్ చేయడానికి అనేసి క్లాత్లు తెప్పించాను. ఇదైతే లెనిన్ క్లాత్ అండి, ఫిఫ్టీ సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఇది ఒక మీటర్ తెప్పించాను. ఇదైతే టాప్కి బాటమ్కి కూడా, అంటే బాడీకి కింద కుచ్చులకి కూడా ఫ్రాక్ అదే వచ్చేస్తుందండి. దానికి సంబంధించిన లైనింగ్ ఇది రూబీ లైనింగ్ తెప్పించాను. ఇది మీటర్ తెప్పించానండి. ఇది కూడా టాప్ టు బాటమ్ ఫ్రాక్కి లైనింగ్ ఇదే వచ్చేస్తుంది. అయితే నేను ప్లెయిన్ తెప్పించానండి కావాలని. కోట్ అయితే కొంచెం డిజైన్గా వేసుకుందాము, ఫ్రాక్ అయితే మొత్తం ప్లెయిన్ కావాలని చెప్పేసి ప్లెయిన్ లైనింగ్ తెప్పించాను. లైనింగ్ వచ్చేసి కాటన్ లైనింగ్ తెప్పించానండి. లెనిన్ కాటనే కదా మనకి, అందుకని లైనింగ్ కూడా కాటనే తెప్పించాను. మీకు ఎవరికైనా ఫ్రాక్ కుట్టుకునే ఉద్దేశం ఉంటే ఈ మెజర్మెంట్స్లో మీరు క్లాత్ తెంచుకుని పెట్టుకుంటే వీడియో చూసి స్టిచ్ చేసేసుకోవచ్చండి మీరు కూడా. ఇది వచ్చేసి కోట్కి తెప్పించానండి నేను. ఇది థర్టీ పాయింట్స్ అయితే సరిపోద్ది. ఇది నేను ఇంకా పీస్ అంతా ఉందని పెద్ద పీస్ తీసేసుకున్నాను, తర్వాత దేనికైనా వాడొచ్చని. ఇందులో థర్టీ పాయింట్స్ సపరేట్ చేస్తే నాకు దీనికి వచ్చేస్తుందండి, ఫ్రాకు కోట్కి వచ్చేస్తుంది. అలాగే లైనింగ్ కూడా సేమ్ కలర్ కావాల్సిన వేసుకోవచ్చండి, లేకపోతే వైట్ కావాల్సిన వేసేసుకోవచ్చు. వైట్ కావాలితే మీటర్ తీసుకుంటామని చెప్పాను కదా ఇందాక, అది మీటర్న్నర తీసుకుని ఉంచుకోండి. సేమ్ కలర్ కావాలంటే సేమ్ అండి. ఇది థర్టీ పాయింట్స్ కదా, లైనింగ్ కూడా థర్టీ పాయింట్స్ తీసుకుని పెట్టుకోండి. ఇది నేను వీడియో పెడతాను త్వరలో. స్టిచ్ చేసిన తర్వాత మీరు చూసి సేమ్ కావాలంటే స్టిచ్ చేసుకోవచ్చండి. కోట్కి అయితే ఇలా లైట్ వెయిట్లో తీసానండి, అంటే ఫ్యాన్సీ టైపు షైనింగ్ ఉన్నది తీసాను. అంటే మనం కింద క్లాత్ డల్గా తీసాం కదా, ఇది కొంచెం షైనింగ్ ఉన్నది కావాలని తీసాను. ఇది డిజైన్ ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే మనకి ఫ్రాక్ ప్లెయిన్ వచ్చింది కదా అందు గురించి. అదే ఫ్రాక్ డిజైన్ ఉంటే ఇది ప్లెయిన్లో తీసుకోండి, కాంట్రాస్ట్ అయితే బాగుంటుందండి కలరు. చూసుకుని అది కాంబినేషన్ చూసుకుని తీసుకోండి. అలాగే పన్నా కూడా ఫిఫ్టీ సిక్స్ ఇంచెసే అవసరం లేదండి, నార్మల్ పన్నా అయినా సరే ఫైవ్ ఇయర్స్ పాపకి సరిపోద్ది. ఒక మీటర్ తీసుకోండి చాలు, ఎందుకంటే మనం కుట్టేది లాంగ్ ఫ్రాక్ ఏం కాదు కదా, త్రీ ఫోర్త్ ఫ్రాక్ కాబట్టి. ఇది మీరు ఫిఫ్టీ సిక్స్ ఇంచెసే కావాలని అయితే అలా ఏమనుకోవద్దు, నార్మల్ పన్నా అయినా సరిపోద్దండి. మీరు చూసుకుని తీసి పెట్టుకుని ఉంచుకోండి. నేను వీడియో అయితే త్వరలోనే పెడతాను. ఓకేనండి, బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.